Lactic Acid Removal మాగ్నెట్ వల్ల blood & lymph circulation వేగవంతం అవుతుంది. కండరాల్లో పేరుకుపోయిన లాక్టిక్ యాసిడ్ బయటకు పంపబడుతుంది. ఇది మసిల్ టైట్నెస్ తగ్గించడంలో సహాయపడుతుంది. Anti-Inflammatory Effect Magnetic field cells లో మైక్రో సర్క్యులేషన్ పెంచుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. మజిల్ ఫైబర్ మళ్ళీ యాక్టివ్ అవుతాయి. Nervous System Support magnet nerve signals ని బ్యాలెన్స్ చేస్తుంది. పెయిన్ సిగ్నల్ ఇంటెన్సిటీ తగ్గుతుంది. మెదడుకు రిలాక్సేషన్ రెస్పాన్స్ వెళ్తుంది. Healing & Repair రక్త ప్రసరణ, ఆక్సిజన్ సప్లై పెరగడంతో damaged muscle fibre repair అవుతాయి. కొల్లాజెన్ ప్రొడక్షన్ పెరిగి మజిల్ హీలింగ్ వేగవంతం అవుతుంది. Long term benefits magnetic థెరపీని రెగ్యులర్గా వాడటం వల్ల మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. క్రోనిక్ పెయిన్ తగ్గుతుంది. ఫ్లెక్సిబిలిటీ, స్టామినా మెరుగవుతుంది. Summary and Reminder మొత్తం మీద మ్యాగ్నెటిక్ థెరపీ కండరాల నొప్పిని సహజంగా తగ్గిస్తుంది. రక్త ప్రసరణ పెంచుతుంది. ఆక్సిజన్ సరఫరా మెరుగుపరుస్తుంది. లాక్టిక్ యాసిడ్ తొలగిస్తుంది. హీలింగ్ ప్రాసెస్ వేగవంతం చేస్తుంది. గమనిక: ఇది ఒక సహాయక చికిత్స మాత్రమే. డాక్టర్ ట్రీట్మెంట్, వ్యాయామం, పోషకాహారం కూడా అవసరం.